అది ముందు చెప్పలే.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము, మే ఐదు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములనియు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ప్రార్థనలో, స్తుతులలో తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. శుద్ధ హృదయము గల ఇశ్రాయేలు ఎడల దయాళుడవై ఉన్న దేవా నీకే స్తోత్రం. సమీపమునకును దూరమునకును దేవా నీకే స్తోత్రం. ప్రభువులకు ప్రభువా నీకే స్తోత్రం. ప్రభు అయిన యెహోవా నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతియగు యెహోవా నీకే స్తోత్రం. సమాధానకర్త నీకే స్తోత్రం. రాజులకు ప్రభువా నీకే స్తోత్రం. ఆలోచనకర్త నీకే స్తోత్రం. స్వస్థపరచు యెహోవా నీకే స్తోత్రం. మహోన్నతుడవైన యెహోవా నీకే స్తోత్రం. పరిశుద్ధ దేవుడగు యెహోవా నీకే స్తోత్రం. మాకు నీతి అయి ఉన్న దేవా నీకే స్తోత్రం. నిత్యమైన వెలుగువగు యెహోవా నీకే స్తోత్రం. సర్వ శరీరులకు దేవుడవగు యెహోవా నీకే స్తోత్రం. నాకు సహాయము చేయువాడైన యెహోవా నీకే స్తోత్రం. ఆత్మ స్వరూపియగు ప్రభువా నీకే స్తోత్రం. యేసుక్రీస్తు అని ఒక్కడే ప్రభువా నీకే స్తోత్రం. గొప్పవాడువగు యెహోవా నీకే స్తోత్రం. బహుకీర్తనీయుడైన యెహోవా నీకే స్తోత్రం. దయాళుడైన యెహోవా నీకే స్తోత్రం. మారని యెహోవా నీకే స్తోత్రం. సత్య దేవుడగు యెహోవా నీకే స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడును గాక. ఆమేన్. వాగ్దానములు. యవ్వనము. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఆమేన్. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. ఆమేన్. యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొంట చేతనే కదా. ఆమేన్. యవనస్తుల బలము వారికి అలంకారము, తలనెరుపు వృద్ధులకు సౌందర్యము. ఆమేన్. యవన కాలమున కాడిమోయుట నరునికి మేలు. ఆమేన్. యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపకుము, విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఆమేన్. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ యవనస్తులు దర్శనములు చూతురు. ఆమేన్. ధాన్యము చేత యవనులను క్రొత్త ద్రాక్షారసము చేత యవన స్త్రీలను వృద్ధి పొందుదురు. ఆమేన్. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలిచిచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. ఆమేన్. నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువుకు ప్రార్థన చేయువారితో కూడా వెంటాడుము. ఆమేన్. విశ్వాస ఒప్పుకోలు.
నూతన యెరూషలేమను దేవుని పట్టణపు పేరును ఆయన నా మీద వ్రాయును. ఆమేన్. నా దేవుని నామము ఆశ్చర్యకరుడు. ఆమేన్. ప్రభువు పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కనేనని అద్భుత కార్యములను చేయువాడు. ఆమేన్. నా ప్రభువు నాకు అద్భుతములను కనుపరుచును. ఆమేన్. నా దేవుడు ఒక్కడే మహత్కార్యములను చేయువాడు. ఆయన కృప నిరంతరముండును. ఆమేన్. భూమి మీద ఏ జనములోనైనను చేయబడని అద్భుతములను నా ఎదుట చేయును. ఆమేన్. నాతో కూడానున్న ప్రజలందరూ ఆయన కార్యములను చూచెదరు. ఆమేన్. నా దేవుడు సర్వశరీరులకు దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ ఉండదు. ఆమేన్. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. ఆమేన్. మనుషులకు విజ్ఞానము, వైద్యము మరియు ప్రకృతికి అసాధ్యమైనవి నా దేవునికి సాధ్యము. ఆమేన్. నా పూర్ణ హృదయముతో ప్రభువును స్తుతించెదను. ఆయన అద్భుత కార్యములన్నింటినీ వివరించెదను. ఆమేన్. నా దేవుడు ఆలోచనాకర్త. ఆమేన్. ఆయన నాకు ఉపదేశమును చేయును, నేను నడవవలసిన మార్గమును బోధించును. నా మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్పును. ఆమేన్. రెండవ రాజుల గ్రంథము పదకొండు నుండి పదమూడు అధ్యాయములు. పదకొండవ అధ్యాయము. అహజ్యా తల్లి అయిన అతల్యా తన కుమారుడు మృతి పొందెనని తెలుసుకొని లేచి రాజకుమారులందరినీ నాశనము చేసెను. రాజైన యెహోరాము కుమార్తెయును అహజ్యాకు సహోదరియునైన యెహోషేబ అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులతో కూడా చంపబడకుండా అతని రహస్యముగా తప్పించెను. గనుక వారు అతనిని అతని దాదీని పడక గదిలో అతల్యాకు మారు మరుగుగా ఉంచియుండుట చేత అతడు చంపబడకుండెను. అతల్యా దేశమును ఏలుచుండగా ఇతడు ఆరు సంవత్సరములు యెహోవా మందిరమందు దాదీతో కూడా దాచబడి ఉండెను. ఏడవ సంవత్సరమందు యెహోయాదా కావలికాయు వారి మీదను రాజదేహ సంరక్షకుల మీదను ఏర్పడి ఉన్న శతాధిపతులను పిలువనంపించి యెహోవా మందిరంలోనికి వారిని తీసుకుని పోయి యెహోవా మందిరమందు వారి చేత ప్రమాణము చేయించి వారితో నిబంధన చేసి వారికి ఆ రాజకుమారుని కనుపరిచి ఇలాగు ఆజ్ఞాపించెను. మీరు చేయవలసినదేమనగా, విశ్రాంతి దినమున లోపల ప్రవేశించు మీరు మూడు భాగములై ఒక భాగము రాజమందిరమునకు కావలి కాయువారై ఉండవలెను. ఒక భాగము నూరు గుమ్మము దగ్గర కాపు చేయవలెను. ఒక భాగము కాపుకాయువారి వెనుకటి గుమ్మమునొద్ద ఉండవలెను. ఈ ప్రకారము మందిరమును భద్రపరచుటకై మీరు దానిని కాచుకొని ఉండవలెను. మరియు విశ్రాంతి దినమున బయలుదేరు మీ అందరిలో రెండు భాగములు రాజు దగ్గర యెహోవా మందిరమునకు కాపుకాయువారై ఉండవలెను. మీలో ప్రతి మనిషి తన తన ఆయుధములు చేతపట్టుకుని రాజు చుట్టూ కాచుకొని ఉండవలెను. ఎవడైనను పంక్తులలో ప్రవేశించని ఎడల వాని చంపవలెను. రాజు బయలుదేరి సంచరించినప్పుడెల్లా మీరు అతని యొద్ద ఉండవలెను. శతాధిపతులు యాజకుడైన యెహోయాదా తనకిచ్చిన ఆజ్ఞలన్నిటి ప్రకారము చేసిరి.
ప్రతి మనిషి తన తన మనుషులను తీసుకుని విశ్రాంతి దినమున లోపల ప్రవేశింపవలసిన వారితోనూ విశ్రాంతి దినమున బయలుదేరవలసిన వారితోనూ కలిసి యాజకుడైన యెహోయాదా యొద్దకు వచ్చెను. యాజకుడు మందిరంలో ఉన్న దావీదు ఈటెలను డాళ్లను శతాధిపతులకు అప్పగింపగా, కాపుకాయు వారిలో ప్రతి మనిషి తన తన ఆయుధములను చేతపట్టుకుని బలిపీఠము చెంతను మందిరము చెంతను మందిరము కుడి కొన మొదలుకుని ఎడమ కొన వరకు రాజు చుట్టూ నిలిచిరి. అప్పుడు యాజకుడు రాజకుమారుని బయటకు తోడుకొని పోయి అతని తల మీద కిరీటము పెట్టి ధర్మశాస్త్ర గ్రంథమందు అతని చేతికిచ్చిన తరువాత వారు అతని పట్టాభిషిక్తునిగా చేసి చప్పట్లు కొట్టి రాజు చిరంజీవి అగునుగాక అని చాటించిరి. అతల్యా కాయువారును జనులను కేకలు వేయగా విని యెహోవా మందిరమందున్న జనుల దగ్గరకు వచ్చి రాజు ఎప్పటి మర్యాద చొప్పున ఒక స్తంభము దగ్గర నిలుచుటయు అధిపతులను బాకా ఊదువారును రాజునొద్ద నిలువబడుటయు దేశపు వారందరూ సంతోషించుచు శృంగధ్వని చేయుటయు చూచి తన వస్త్రములను చింపుకుని ద్రోహము ద్రోహము అని కేకవేయగా, యాజకుడైన యెహోయాదా సైన్యములోని శతాధిపతులకు యెహోవా మందిరమందు ఆమెను చంపకూడదు, పంక్తుల బయటికి ఆమెను వెళ్ళగొట్టుడి, ఆమె పక్షపు వారిని ఖడ్గము చేత చంపుడని ఆజ్ఞ ఇచ్చెను గనుక రాజమందిరములోనికి గుర్రములు వచ్చు మార్గమున ఆమెకు దారి ఇచ్చిరి. ఆమె వెళ్ళిపోగా వారు ఆమెను అక్కడ పట్టుకొని చంపిరి. అప్పుడు యెహోయాదా జనులు యెహోవా వారని ఆయన పేరట రాజుతోనూ జనులతోనూ నిబంధన చేయించెను. మరియు అతడు రాజు పేరట జనులతో నిబంధన చేయించెను. అప్పుడు దేశపు జనులందరూ బయలుగుడికి పోయి దానిని పడగొట్టి దాని బలిపీఠములను ప్రతిమలను చిన్నాభిన్నములు చేసి బయలునకు యాజకుడైన మత్తానును బలిపీఠముల ముందర చంపివేసిరి. మరియు యాజకుడైన యెహోయాదా యెహోవా మందిరమును కాచుకొనుటకు మనుషులను నియమించెను. అతడు శతాధిపతులను అధికారులను కాపుకాయు వారిని దేశపు జనులందరినీ పిలిపించగా వారు యెహోవా మందిరములో ఉన్న రాజును తీసుకొని కాపుకాయు వారి గుమ్మపు మార్గమున రాజనగరునకు రాగా రాజు సింహాసనం మీద ఆసీనుడాయెను. మరియు వారు రాజనగరు దగ్గర అతల్యాను ఖడ్గము చేత చంపిన తరువాత దేశపు జనులందరూ సంతోషించిరి. పట్టణమును నిమ్మలముగా ఉండెను. యోవాషు ఏలనారంభించినప్పుడు అతడు ఏడేండ్ల వాడు. రెండవ రాజుల గ్రంథము పన్నెండవ అధ్యాయము. యెహూ ఏలుబడిలో ఏడవ సంవత్సరమందు యోవాషు ఏలనారంభించి యెరూషలేములో నలువది సంవత్సరములు ఏలెను. అతని తల్లి బెయేర్షెబా సంబంధురాలైన జిబ్యా. యాజకుడైన యెహోయాదా తనకు బుద్ధి నేర్పువాడై ఉండు దినములన్నిటిలో యోవాషు యెహోవా దృష్టికి అనుకూలముగానే ప్రవర్తించెను. అయితే ఉన్నత స్థలములు కొట్టివేయబడక నిలిచెను. జనులు ఇంకను ఉన్నత స్థలములందు బలులు అర్పించుచు ధూపము వేయుచు నుండిరి. యోవాషు యాజకులను పిలిపించి యెహోవా మందిరములోనికి తేబడు ప్రతిష్ఠిత వస్తువుల విలువను, అనగా జనసంఖ్య దాఖలా చేయబడిన జనులు తెచ్చిన ద్రవ్యమును వంతు చొప్పున ప్రతి మనిషికి నిర్ణయమైన ద్రవ్యమును, స్వేచ్ఛ చేత ఎవరైనను యెహోవా మందిరములోనికి తెచ్చిన ద్రవ్యమును యాజకులలో ఒక్కొక్కడు తనకు నెలవైన వారి యొద్ద తీసుకొని మందిరము ఎచ్చటెచ్చట శిథిలమై ఉన్నదో అచ్చటనెల్లా దానిని బాగు చేయింపవలెనని ఆజ్ఞ ఇచ్చెను.
అయితే యోవాషు ఏలుబడిలో ఇరవై మూడవ సంవత్సరము వరకును యాజకులు మందిరం యొక్క శిథిలమైన స్థలములను బాగుచేయకయే ఉండిరి కనుక యోవాషు యాజకుడైన యెహోయాదాను మిగిలిన యాజకులను పిలిపించి, మందిరంలో శిథిలమైన స్థలములను మీరెందుకు బాగు చేయకపోతిరి? ఇకను మీ మీ నెలవైన వారి యొద్ద ద్రవ్యము తీసుకొనక మందిరములో శిథిలమైన స్థలములను బాగు చేయుటకై మీరు అంతకుముందు తీసుకొనిన దానిని అప్పగించుడని ఆజ్ఞ ఇచ్చి ఉండెను. కాబట్టి యాజకులు మందిరంలో శిథిలమైన స్థలములను బాగు చేయుట మా వశము లేదు కనుక జనుల యొద్ద ద్రవ్యం ఇక తీసుకొనమని చెప్పిరి. అంతటి యాజకుడైన యెహోయాదా ఒక పెట్టెను తెచ్చి దాని మూతకు బెజ్జము చేసి బలిపీఠము దగ్గర యెహోవా మందిరములో ప్రవేశించు వారి కుడిపార్శ్వమందు దాన్ని ఉంచగా, ద్వారము కాయు యాజకులు యెహోవా మందిరములోనికి వచ్చిన ద్రవ్యమంతయు అందులో వేసిరి. పెట్టెలో ద్రవ్యము విస్తారముగా ఉన్నదని వారు తెలియజేయగా రాజు యొక్క ప్రధాన మంత్రియును ప్రధాన యాజకుడును వచ్చి యెహోవా మందిరమందు దొరికిన ద్రవ్యము లెక్కచూచి సంచులలో ఉంచిరి. తరువాత వారు ఆ ద్రవ్యమును తూచి యెహోవా మందిరపు కాపురులకు అనగా పని చేయించు వారికి అప్పగించిరి. వీరు యెహోవా మందిరమందు పనిచేసిన కంసాలులకును శిల్పకారులకును కాసే పనివారికిని రాతి పనివారికిని యెహోవా మందిరమందు శిథిలమైన స్థలములను బాగుచేయుటకు మ్రానులనేమి చెక్కబడిన రాళ్లనేమి కొనుటకును మందిరము బాగుచేయుటలో ఆయన ఖర్చు అంతటిని ఆ ద్రవ్యం ఇచ్చుచూ వచ్చిరి. యెహోవా మందిరమునకు వెండి పాత్రలైనను కత్తెరలనైనను గిన్నెలైనను బాకాలైనను బంగారు పాత్రలైనను వెండి పాత్రలైనను చేయబడలేదు గాని మరమ్మత్తు పని చేయువారికి మాత్రము ఆ ద్రవ్యం ఇచ్చి యెహోవా మందిరమును మరలా బాగు చేయించిరి. మరియు పనివారికి ఇచ్చుటకై ఆ ద్రవ్యం అప్పగింత పెట్టుకొనిన వారు నమ్మకస్తులని వారి చేత లెక్క అడగలేదు. అపరాధ పరిహారార్థ బలుల వలనను పరిహా పాప పరిహారార్థ బలుల వలనను దొరికిన సొమ్ము యెహోవా మందిరములోనికి తేబడలేదు, అది యాజకులదాయెను. అంతటా సిరియా రాజైన హజాయేలు గాతు పట్టణము మీదకి పోయి యుద్ధము చేసి దాన్ని పట్టుకొనిన తరువాత అతడు యెరూషలేము మీదకి రాదలిచి ఉండగా యూదా రాజైన యోవాషు తన పితరుడైన యెహోషాపాతు, యెహోరాము, అహజ్యాను యూదా రాజుల ప్రతిష్ఠించిన వస్తువులన్నింటినీ తాను ప్రతిష్ఠించిన వస్తువులను యెహోవా మందిరములోను రాజనగరులోనున్న పదార్థములలోను కనబడిన బంగారమంతయు తీసుకుని సిరియా రాజైన హజాయేలునకు పంపగా అతడు యెరూషలేము నొద్ద నుండి తిరిగిపోయెను. యోవాషు చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దాని అంతటిని గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. అతని సేవకులు లేచి కుట్ర చేసి సిల్లా అను చోటికి పోవు మార్గమందున్న మిల్లో అను నగరనందు యోవాషును చంపిరి. ఎట్లనగా షీమాతు కుమారుడైన యోజాకారు, షోమేరు కుమారుడైన యెహోజాబాదు అను అతని సేవకులను అతని మీద పడగా అతడు మరణమాయెను. జనులు దావీదు పురమందు అతని పితరుల సమాధిలో అతనిని పాతిపెట్టిరి. అతని కుమారుడైన అహజ్యా అతనికి మారుగా రాజాయెను. పదమూడవ అధ్యాయము. యూదారాజైన అహజ్యా కుమారుడైన యోవాషు ఏలుబడిలో ఇరవై మూడవ సంవత్సరమందు యెహూ కుమారుడైన యెహోయాహాజు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి పదునైదు సంవత్సరములు ఏలెను. ఇతడు ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము పాపములను విడువక అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. కాబట్టి యెహోవా కోపం ఇశ్రాయేలు వారి మీద రగులుకొనగా ఆయన సిరియా రాజైన హజాయేలు దినములన్నిటను, హజాయేలు కుమారుడైన బెన్హదదు దినములన్నిటను ఇశ్రాయేలు వారిని వారికి అప్పగించెను. అయితే యెహోయాహాజు యెహో యెహోవాను వేడుకొనగా యెహోవా సిరియా రాజు చేత బాధ నొందిన ఇశ్రాయేలు వారిని కనికరించి అతని మనవి అంగీకరించెను. కావున యెహోవా ఇశ్రాయేలు వారికి ఒక రక్షకుని అనుగ్రహింపగా అతని చేత ఇశ్రాయేలు వారు సిరియనుల వశములో నుండి తప్పించుకొని మునుపటి వలె స్వస్థాన స్వస్థానములలో కాపురముండిరి. అయినను ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు యెరోబాము కుటుంబీకులు చేసిన పాపములను వారు విడువక వాటిని అనుసరించుచూ వచ్చిరి. మరియు ఆ దేవతా స్తంభమును షోమ్రోనులో నిలిచి ఉండెను. రౌతులలో యాభై మందియు రథములలో పదియు కాల్బలములో పదివేల మందియు మాత్రమే యెహోయాహాజు దగ్గర ఉండిరి. మిగిలిన వారిని సిరియారాజు దుల్లకొట్టిన ధూళి వలె నాశనము చేసి ఉండెను. యెహోయాహాజు చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చేసిన దాని అంతటిని గూర్చి, అతని పరాక్రమమును గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. యెహోయాహాజు తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో పాతిపెట్టబడెను. అతని కుమారుడైన యెహోయాషు అతనికి మారుగా రాజాయెను. యూదారాజైన యోవాషు ఏలుబడిలో ముప్పది ఏడవ సంవత్సరమందు యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి పదునారు సంవత్సరములు ఏలెను. ఇతడును ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక వాటిని అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. యెహోయాషు చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చేసిన దాని అంతటిని గూర్చి, యూదారాజైన అమజ్యాతో యుద్ధము చేయునప్పుడు అతను కనుపరిచిన పరాక్రమమును గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. యెహోయాషు తన పితరులతో కూడా నిద్రించిన తర్వాత యెరోబాము అతని సింహాసనం మీద ఆసీనుడాయెను. యెహోయాషు షోమ్రోనులో ఇశ్రాయేలు రాజుల సమాధి యందు పాతిపెట్టబడెను. అంతటి ఎలీషా మరణకరమైన రోగము చేత పీడితుడై ఉండగా ఇశ్రాయేలు రాజైన యెహోయాషు అతని యొద్దకు వచ్చి అతన్ని చూచి కన్నీరు విడుచుచు, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని ఏడ్చెను. అందుకు ఎలీషా, నీవు వింటిని బాణములను తీసుకోమని అతనితో చెప్పగా అతడు వింటిని బాణములను తీసుకుని నీ చెయ్యి వింటి మీద ఉంచుమని అతడు ఇశ్రాయేలు రాజుతో చెప్పగా అతడు తన చెయ్యి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పు వైపునున్న కిటికీని విప్పమని చెప్పగా అతడు విప్పెను. అప్పుడు ఎలీషా బాణము వేయమని చెప్పగా అతడు బాణము వేసెను. అతడు, అది యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతిలో నుండి మిమ్మల్ని రక్షించు బాణము, సిరియనులు నాశనమగునట్లు నీవు అఫెకులో వారిని హతము చేయుదువని చెప్పి బాణములను పట్టుకొనమనగా అతడు పట్టుకొనెను. అంతటా అతడు ఇశ్రాయేలు రాజుతో నేలను కొట్టమన్నప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. అందు నిమిత్తము దైవజనుడు అతని మీద కోపగించి, నీవు ఐదు మారులైనా ఆరు మారులైనా కొట్టిన యెడల సిరియనులు నాశనమగు వరకు నీవు వారిని హతము చేసియుందువు. అయితే ఇప్పుడు ముమ్మారు మాత్రమే సిరియనులను ఓడించెదవని చెప్పెను. తరువాత ఎలీషా మృతి పొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి. ఒక సంవత్సరము గడిచిన తర్వాత మోయాబీయుల సైన్యము దేశము మీదకి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలియా ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా, దింపిన ఆ శవము ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను. యెహోయాహాజు దినములన్నీయు సిరియా రాజైన హజాయేలు ఇశ్రాయేలు వారిని బాధపెట్టెను. గాని యెహోవా వారి మీద జాలిపడి వారి యందు దయించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసి ఉన్న నిబంధనను బట్టి వారి యందు లక్ష్యము నిలిపి వారిని నాశనము చేయనొల్లక ఇప్పటికిని తన సముఖములో నుండి వారిని వెళ్ళగొట్టక ఉండెను. సిరియా రాజైన హజాయేలు మరణము కాగా అతని కుమారుడైన బెన్హదదు అతనికి మారుగా రాజాయెను. అంతటి యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు హజాయేలు కుమారుడైన బెన్హదదు తన తండ్రి అయిన యెహోయాహాజు చేతిలో నుండి యుద్ధమందు పట్టుకొనిన పట్టణములను మరలా తీసుకొనెను. యెహోయాషు అతని ముమ్మారు జయించి ఇశ్రాయేలు పట్టణములను మరలా వశపరుచుకొనెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతివి, న్యాయాధిపతివి, మృత్యుంజయుడవు, మహాగణుడవు, మహిమా ఘనతకు అర్హుడవు, యోగ్యుడవు, పూజ్యుడవు, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు నాన్న, కృపా సత్య సంపూర్ణుడవు తండ్రి, నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా, గడిచిన నాలుగు నెలలు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభు, ఇదిగో మే నెల మొదటి అయ్యా పునరుద్ధాన దినమున మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఈ దినమంతా మమ్మల్ని బలపరచండి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా అపరాధములను మా పాపములను దయతో క్షమించండి, నీ పరిశుద్ధమైన రక్తంతో కడిగి శుద్ధీకరించండి. అయ్యా, నీ ఆత్మతో నింపి నాయన మా ప్రతి అపవిత్రతను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధమైన రక్తము, నీ పరిశుద్ధమైన ఆత్మతో మమ్మల్ని కడిగి శుద్ధీకరించి అయ్యా పరిశుద్ధులుగా మమ్మల్ని తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. అయ్యా, మా కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, మా కుటుంబస్తుల పాపములను కూడా దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినమంతా మీకు ఇష్టలుగా జీవించు భాగ్యం మాకు దయచేయండి. మాలో మాకు ఇష్టం మీకు ఇష్టం లేని ప్రతి అయ్యా క్రియను లయపరచండి ప్రభా. మీ హృదయానుసారులుగా మీకు ఇష్టలుగా ఎత్తబడే సంఘంలో ఉండే నాయన కృపను మాకు దయచేయండి ప్రభా. బుద్ధి కలిగిన కన్యకలు సిద్ధలలో నూనె కలిగి ఉండినట్లే అయ్యా మాకును అట్టి కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఇంకా మా పట్టణాలు, మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశమును ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. భారతదేశంపై నీ కృప కలుగునుగాక, నీ కనికరం దిగి వచ్చునుగాక నాయన. ఇక మే పదమూడున జరగబోతున్న ఎలక్షన్స్లో ప్రభా నీ కృపను విస్తరింపచేయండి. నీ చిత్తంలో ఉన్న నాయకులను మీరు ఎన్నుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రజలకు మేలు చేసేవారిని అయ్యా నీ చిత్తంలో ఉన్నవారిని మాత్రమే ఎన్నుకోమని నీ కృపకు అయ్యా అప్పచెప్పుకుంటున్నాం ప్రభు. ఇగో నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ అనుగ్రహించండి. ఇంకనూ సువార్త అందని గ్రామాలు ప్రాంతాలకు సువార్త అందునట్లు నీ కృపను అనుగ్రహించండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటానికి వీల్లేదు ప్రభు. అందరికీ అంతటా సువార్త అందునట్లు కాశ్మీర్ మొదలుకుని కన్యాకుమారి వరకు ప్రతి రాష్ట్రాన్ని మీరు దర్శించండి. ప్రతి రాష్ట్రంలో సువార్త ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇగో భయంకరమైన వ్యతిరేకమైన ప్రాంతాల్లో సేవ చేస్తున్న సేవకులను ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. అయ్యా వారిపై మీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం ప్రభా. ధైర్యంతో వాక్యంను బోధించి అభిషేకం వారికి మీరు దయచేయండి ప్రభా. అయ్యా ఇగో నాయన ఎంత మాత్రం అవకాశం లేని చోట ప్రభా ఇంకో నాయన సేవ చేస్తున్నామని ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం అయ్యా. అయ్యా మార్గాలు సర సరళపరచండి, ద్వారాలు తెరవండి ప్రభా. నాయన నీకే వందనాలు స్తోత్రాలు. దైవజనులందరినీ ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. వారి కుటుంబాలను అయ్యా నాయన వారి కుటుంబాలపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం ప్రభా. నీ కాపుదల భద్రత వారికి దయచేయండి. వారి రాకపోకలను తోడుగా ఉండు ప్రభా. నాయన వారి అవసరతలన్నీ నీ మహిమస్వరంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మహోన్నతుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, నీ కృప కలుగునుగాక ప్రభా తండ్రి. అయ్యా మా అయ్యా ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నాయన నీ కృపను విస్తరింపచేయండి. నీతి న్యాయంతో పరిపాలించే కృపను మీరు దయచేయండి. అయ్యా నాయన ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సర్వ మానవాళిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి నాయన చివరి దినాలు ఇంకనూ నాయన యవనస్తులను బలపరచండి. అయా సువార్థికులను లేపండి, అపోస్తులు లేపండి, ప్రవక్తలు లేపండి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఆయా సూచక్రియలు నాయన చేయగలిగిన అపోస్తులు కడవరి దినాలు మీరు లేపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించమని ప్రభా. సమస్త మహిమ ఘనత మీకే ఆరోపిస్తూ దుష్టుడి బారి నుండి ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని, ఈ దినమంతా మాకు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.